నమస్తే, ఏం చేస్తారు? అంతా నిమ్మలమేనా? ఈరోజు హాలిడే ఉండే, ఈరోజు చర్చ్కి వచ్చిన. ఇదంతా చర్చ్ అంట, చూడ్రి ఎట్లుందో ఇది చర్చ్. ఇక్కడ క్రిస్టియన్ సోదరులు అందరు చూడ్రి చర్చ్ బొమ్మలు చూడ్రి ఎట్లున్నాయో. అసలు ఎట్లుందో క్యాండిల్ పెట్టిర్రు మరి. ఈయన్నే కూర్చొని మాట్లాడుతున్నట్టుంది. పాత కట్టడాలు బాగుంది కదా, ఎప్పటిదో మరి క్రీస్తు పూర్వం ఉందంట, ఎప్పటిదో. మేరీ మాత. ఇక్కడ బైబుల్ అట్లుంది. ప్రేయర్ చేస్తుండ ఆయన. అది అందరు చల్లగా ఉండాలి, అందరు బాగుండాలి. ఈ చర్చ్ సపోర్ట్ చేయరు. మీ తెలుగుడు సైనింగ్ ఆఫ్. చాలు చాలు.